Welcome to S A S T V, నేను మీ అభిద్ హుసేన్. సో ఈ ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించింది, సంక్షేమ పథకాలు ఎలా అమలు జరుగుతోంది, దీని మీద ప్రజలు అసలు నిజంగానే సంతృప్తికరంగా ఉన్నారా లేదా అనే విషయంపై మనతో మాట్లాడేందుకు కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఈ ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వ పాలన మీద సంతృప్తికరంగా ఉన్నారా మీరు?
సంతృప్తికరంగానే ఉన్నాము. రెండోది ఏంటంటే ఇప్పుడు బాగానే అన్నీ జరుగుతున్నాయి. విధవా పింఛను కానీ, వృధా పింఛను కానీ, రైస్ కానీ ఇవన్నీ బాగానే అందుతున్నాయి, బాగానే చేరుతున్నాయి. మన M L A Kotamreddy Sridhar Reddy sir వల్ల కానీ ప్రతి ఒక్కటి బాగానే ఉంది. ఏమా ఇప్పుడు డ్రింక్ అండ్ డ్రైవ్ కేసులు కానీ ప్రతి ఒక్కటి పోలీసు వాళ్ళు బందోబస్తు కానీ బాగానే జరుగుతున్నాయి, బాగానే చేస్తున్నారు, అంతా బాగానే ఉన్నది. ఇంకొకటి కూడా ఏంటంటే ఇప్పుడు ఎట్టా ఇల్లు ఇచ్చున్నారు కాబట్టి కొంతమందికి ఆ ఇల్లులు కూడా తొందరగా పూర్తి చేస్తే ఇక వచ్చే ప్రభుత్వం అనేది కూడా ఇదే ఇట్నే పర్మనెంట్గా ఉండిపోతుంది. ఏమ మళ్ళా నెక్స్ట్ ఎలక్షన్ కూడా మన శ్రీధర్ సారే, kotamreddy sridhar సారే రావాలని చెప్పని మేము మనస్ఫూర్తిగా కూడా మేము కోరుకుంటున్నాము. దయచేసి కొంచెం ఆ ఇల్లులు అనేది తొందరగా పూర్తి ఏర్పాటు చేస్తే బాగానే ఉంది. ఇప్పటి వరకు సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి. ఏ అందుబాటులో అనేది ప్రతి ఒక్కటి వాటర్ కానీ కరెంటు కానీ, కరెంటు ఒకప్పుడు ఫోన్ చేసినా కూడా ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వచ్చేవాళ్ళు కాదు అప్పుడు. అప్పుడు ప్రభుత్వం మారుంది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఫోన్ చేయగానే రావడం కానీ సదుపాయాలు కానీ బాగానే ఉన్నాయి.
హ్యాపీ,
హ్యాపీ. వీలైన త్వరలో ఆ ఇల్లులు కూడా పేద ప్రజలకి ఇల్లులు ఇచ్చినవి కూడా కంప్లీట్ చేస్తే కొంతమంది మా లాంటి వాళ్ళు మిడిల్ క్లాస్ కూడా ఫుల్ హ్యాపీగా ఉంటామని చెప్పని ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాము.
ఫుల్ హ్యాపీ. మీ మీరేమన్నా?
నేను మామూలుగా ఒక మాటలో చెప్పాలంటే, మామూలు రాజకీయ పరంగా నాకేం తెలియదు. అది ఓపెన్ చెప్పాలంటే ఒక సినిమాకి వెళ్తాం మనం, అది మాకు నచ్చింది, ఈ ప్రభుత్వం మాకు నచ్చింది, అంతే అంతే.
అంతే.
ఇంకేం అగ్రిమెంట్లే, ఇంక వేరే మాటలే. ఒక సినిమాకి మనస్ఫూర్తిగా వెళ్ళాం, నచ్చింది, ఈ ప్రభుత్వం మాకు నచ్చింది.
మరి ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆటో వాళ్ళకి గత ప్రభుత్వం పదివేలు ఇచ్చింది, ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు కదా. సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఒకసారి చూద్దాం. చెప్పండి, గత ప్రభుత్వం అయితే పదివేలు ఇచ్చింది ఆటో వాళ్ళకి, ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం అయితే అవి తీసేసినట్టే. సో దీని మీద మీ స్పందన ఏంటి? ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఆటో వాళ్ళ పదివేలు ఇచ్చినా ఒకటే, ఇవ్వకపోయినా ఒకటే, మాకైతే ఇబ్బంది లే. ఆ పదివేల వల్ల మేమెంత ఇబ్బంది పడ్డామో మాకు తెలుసు.
ఏమి ఇబ్బంది పడ్డారు?
రోడ్లు లేక కానీ ఒక కానిస్టేబుల్ పట్టుకున్న చలానాలు ఇప్పుడు చలానాలు లేవు, పోలీసులు పట్టుకోవడం లేదు, రోడ్లు ఫ్రీగా ఉన్నాయి, ప్రతి ఒక్కరు ఆటోలు వెళ్తున్నారు. బయలుదేరి మేస్త్రులు పడిన బాధలు అయితే మాకు ఆటో వాళ్ళు పాప కూలీలు పని లేక ఆటో వాళ్ళకి ఆగిపోయేది. ఇసుక ఏడు వేలు ఎనిమిది వేలు అంట. ఏమన్నా పని అంటే పని లేదు పాలు లేదంటే ఆటో వాళ్ళు ఒక్కరు ఎక్కేది కాదు ఆటోలకి.
ఆ విధంగా కష్టపడ్డాం. ఇప్పుడు ఆ రోగం ఉంది ఆటో వాళ్ళకి, ఒక్క రూపాయి లేకుండా ఇబ్బంది లేకుండా.
పదివేలు లేకపోయినా పర్లే.
మాకు వద్దు నాయన, ఆ రోగం హ్యాపీగా తిరుగుతున్నాం. మంచి ప్రభుత్వం, టీడీపీ కూటమి ప్రభుత్వం బాగుంది మాకు. పెద్దోళ్ళు ముసలి వాళ్ళు అయితే హ్యాపీగా ఉన్నారు.
ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు, వైసీపీ వాళ్ళు.
ఎవరు చెప్పారు? వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఎన్నో చెప్తాన్నా, వైసీపీ వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు అనుకుంటే ఎట్లా? ప్రజలు చెప్పాలా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం బాగలేదయ్యా అని ప్రజలు వచ్చి ధర్నాలు చేస్తే మేము కూడా సంతోషం అప్పుడు చెప్తాం, అడుగుతాం వాళ్ళని ఏం బాగలేదని. ఆటో వాళ్ళు బాగున్నారు, పింఛన్ తీసుకునే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఇల్లు కట్టుకునే వాళ్ళు బాగున్నారు, బేల్దారి మేస్తులు బాగున్నారు. ఒక ఇసుక వల్ల ఎంతోమంది ఇబ్బంది పడ్డారు. ఒక ఇసుక వల్ల కేవలం బేల్దారులు బాధపడ్డారు. ప్రతి ఒక్క వరకు ఆగిపోయింది ఇసుక వల్ల. ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు ఇసుక మొత్తం చెన్నై, బెంగళూరు పోయిసారి ప్రభుత్వంలో.
ఇప్పుడు ఓకే, ఫ్రీ ఇసుక.
ఇప్పుడు హ్యాపీ ఇసుక పోదాం బండి, ఏం బల్లా అది పోదాం బండి, వెయ్యి రూపాయలు బల్లా, ఈ ట్రాక్టర్ వాళ్ళే ఫ్రీ ఇసుక. ఇసుక బేల్దారి మేస్తులు హ్యాపీగా సంతోషంగా చెప్తున్నారు. ప్రతి ఆటో వాళ్ళు, ఆటో ఎక్కి నా కూలీలు ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
ఏం మామూలుగా ఆటోలు ఎక్కుతూ ఉంటారు కదా, సో వీళ్ళు ఏం మాట్లాడుకుంటారు మీతో మామూలుగా?
సూపర్ ఉందన్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సూపర్ చేస్తున్నారు. మా చంద్రన్న కానీ, నరేంద్ర మోడీ కానీ, పవన్ కళ్యాణ్ కానీ అందరూ కలిసి సూపర్ చేస్తున్నారు మాకు.
బాగుంది,
పోయినసారి ప్రభుత్వం ఇసుకిచ్చిపోయి మాకు ఎందుకు లేదు అనే లెక్కలు చెప్తున్నారు.
రైట్.
సూపర్గా ఉందంట ప్రభుత్వం, దాని గురించి ఎటువంటి ఇబ్బంది లేదు. అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకి నాకు తెలిసి కాలేజీ పిల్లకాయలను ఆటోలకి ప్రతి ఒక్క కాలేజీ పిల్లకాయలు డైలీ ఐదు రూపాయలు పెట్టి మార్కెట్కి తింటున్నారు. పోయినసారి రెండు వేల పద్నాలుగులో అది మళ్ళీ వైసీపీ ఎప్పుడు వచ్చిందో
మీరు మీరు అన్నా క్యాంటీన్లో భోజనం చేశారా? ఎలా అనిపించింది భోజనం, ఎలా ఉంది?
నేను ఇంటి ఇంటికి పోను. నేను నైట్ ఇప్పుడు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా తోలుకొని డైకాస్ రోడ్డు కాడ అన్నం తినేసి మళ్ళీ లైన్ మీదకి వెళ్ళిపోతాను.
ఐదు రూపాయలకి అన్నం బాగుందా?
ఐదు రూపాయలు ఫస్ట్గా ఉంది, సూపర్ సూపర్.
అన్నం కర్రీస్?
పోతాను, మీరు చెక్ చేసి చూడండి. ప్రతి ఒక్క ఆటో వాళ్ళు కానీ, కాలేజ్ పిల్లకాయలు కానీ, ఆర్టీసీ డ్రైవర్స్ కానీ చాలామంది ఇక్కడ ఉద్యోగస్తులు కూడా అక్కడే తింటారు టైంకి.
Okay, so super.
మాకైతే చాలా బాగుంది కూటమి ప్రభుత్వం, ఇబ్బంది లేదు.
Okay.
Sridhar అన్న హ్యాట్రిక్గా గెలవడం ఇంకా చాలా సంతోషంగా ఉంది. సూపర్, శ్రీధరన్నతోనూ ఉంటాం, కూటమి ప్రభుత్వంలో ఉంటాం మేము.
సో మనమైతే అభిప్రాయ సేకరణ చేపడుతున్నాం. చాలామంది ముందుకొచ్చి మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. మనతో పాటు మరొకరున్నారు. మీ పేరు, ఏం చేస్తుంటారు?
నేను డాక్టర్ చంద్రన్, కొత్తూరులో ఉంటున్నాను.
చంద్రన్ గారు, మీరు డాక్టర్ కాబట్టి మీకు స్థానిక పరిస్థితుల మీద బాగా అవగాహన ఉంటుంది. చెప్పండి, ఈ ఆరు నెలల పరిపాలన మీద మీరు ఏం చెప్తారు? తెలుగుదేశం పార్టీ అంటే వైసీపీ అయితే ఆరోపిస్తుంది ఆరు నెలలతో ప్రజలు సంతృప్తికరంగా లేరు తెలుగుదేశం పార్టీ మీద అని. సో దీంతో మీరు ఏకీభవిస్తారా, లేకుంటే ఆరు నెలల పరిపాలన ఏ విధంగా ఉంది?
ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలల్లో ఎంత మాత్రం పరిపాలన జరిగింది అనేది గత ఐదు సంవత్సరాలకి ఈ ఆరు నెలలకైన తేడా ప్రజలు మన వీధుల్లో పోయి చూసినప్పుడే కనిపిస్తుంది. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ వీటిని ప్రత్యేక శ్రద్ధతో మన రూరల్ ఎమ్మెల్యే గారు kotamreddy sridhar reddy గారు వారి సూచనల మేరకు మన శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు కలిసి ఈ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని తపనతో ప్రతి పనిని చేస్తున్నారు. ఇది వైసీపీ వాళ్ళ యొక్క అక్కసు తప్ప అది మిగిలినదేం కాదు. ప్రజలు వచ్చేసి చాలా సంతోషంగా ఉన్నారు, అభివృద్ధి జరుగుతుంది అనేది ఏం ఆశించి ఈ ఎలక్షన్లో వాళ్ళు ఓటేశారో అది జరుగుతున్నట్టు ప్రజలు చాలా సంతోషపడుతున్నారు.
అలాగే సూపర్ సిక్స్ అమలు తీరు ఏ విధంగా ఉంది? ఇప్పటికే మేము ఇసుక, ఉచిత ఇసుక కావచ్చు, అలాగే పెన్షన్ పెంపు కావచ్చు, మద్యం ధరల తగ్గింపు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు సాగుతున్నామని తెలుగుదేశం చెబుతోంది. సో దీంతో ప్రజలకు ఒరిగిందేం లేదని వైసీపీ అంటుంది. దీని మీద మీరేమంటారు?
ప్రభుత్వం వచ్చి సూపర్ సిక్స్ చెప్పిన వెంటనే ప్రజలు గట్టిగా నమ్మారు. ఎందుకంటే రాజు గా బాబు గారి భరోసా అనేది ఎప్పుడు కూడా అది నమ్మకంతో కూడుకున్నది, ఎప్పుడు అది జరుగుతుంది అనే వాళ్ళ నమ్మకం ఉంది. దానికి ముందు ఐదు వందలు ఉన్న పెన్షన్ని రెండు వేలకి పెంచినప్పుడు కానీ, ఇప్పుడు మూడు వేలని నాలుగు వేలు ఆరు వేలు ఇలాగ పెంచుతూ పోయినప్పుడు కానీ ప్రజలు దాన్ని నమ్మారు, అందుకే ఓటేశారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా బాబు గారు ఆ షూరిటీ ఆరు షూరిటీలో మొదటిదైన పెన్షన్ విషయాన్ని వచ్చిన వెంటనే అమలు చేశారు. అలాగనే ఉచిత ఇసుక అనేది పోయినసారి ఎంతో ఇబ్బందికరంగా ప్రజలు ఇసుక అందుబాటులో లేకుండా ఇబ్బంది పడ్డారు. కొంచెం స్టార్టింగ్లో కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఇప్పుడు పూర్తి స్థాయిలో ఇసుక ఇసుక ఉచితంగా అందుబాటులో ఉంది. దాంతోపాటు మహిళలకు చేస్తానని చెప్పిన చాలా విషయాల గురించి బడ్జెట్లో కానీ క్యాబినెట్లో కానీ చర్చిస్తూ ఉన్నారు. దానికైనా కేటాయింపులు జరుగుతూ ఉంది, ప్రజలు దాన్ని గమనిస్తున్నారు.
రైట్. అదేవిధంగా రూరల్ నియోజకవర్గం తీసుకుంటే మళ్ళీ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా kotamreddy sridhar reddy గారే గెలిచారు. సో దీనికి అనుకూలించినటువంటి అంశాలు ఏంటి? అలాగే శ్రీధర్ రెడ్డి గారు భవిష్యత్తులో ఏ విధంగా చేయబోతారని నమ్ముతున్నారు ప్రజలు?
ఈరోజు మనము మన హ్యాట్రిక్ ఎమ్మెల్యే గురించి చెప్పాలంటే ప్రజలు ఆయన కదిలితే ఆయన వెనకాల ఎంతమంది వెనకాల కదిలి వస్తున్నారనే దాన్ని బట్టి ఆయన పట్ల ప్రజలకు ఉన్న ప్రజా అభిప్రాయం కానీ ప్రేమ కానీ బయటకు మనకు కనిపిస్తూ ఉంది. ప్రతి ఏరియాలో కూడా తన వంతు ఎంత దూరం చేయగలడో అంత దూరం పోయేసి నేరుగా బురదలైనా ఉండని వానైనా ఉండని నేరుగా నిలబడి ప్రజలకి సేవలు చేసే ఎమ్మెల్యేని మళ్ళీ మూడోసారి గెలిపించుకున్నారు. నాలుగోసారి కూడా వాళ్ళు ఎన్నుకునేదానికి సిద్ధంగానే ఉన్నారు.
మరి చెప్పండి, రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి విషయం తీసుకుంటే ఏ విధంగా ఉంది?
అభివృద్ధి అంటే ముందుగా నమస్కారం అందరికీ, సాస్ టీవీ ప్రేక్షకులకు అందరికీ. నా పేరు తంజావూరు మల్లికార్జున, ముప్పై ఆరో డివిజను. అభివృద్ధి అంటే గత ఐదు సంవత్సరాల్లో ఏమైతే అభివృద్ధి చేశారో ఈ ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే అంత అభివృద్ధి, శంకుస్థాపనలు కానీ ప్రతి ఒక్కటి సంక్షేమ పథకాలు కానీ ఇవ్వడంలో ఈ ప్రభుత్వం ముందుంది. ముఖ్యంగా నెల్లూరు రూరల్ గురించి మాట్లాడుకుంటే నెల్లూరు రూరల్లో ఎప్పుడు లేని విధంగా వచ్చిన ఆరు నెలల్లోనే కొన్ని కోట్ల రూపాయల శంకుస్థాపనలు జరుగుతున్నాయి. పనులు ఆల్రెడీ శరవేగంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా నెల్లూరు రూరల్ రోడ్ల మీద దృష్టి పెట్టి ఈరోజు ఎక్కడ గుంటలు లేని రోడ్లుగా, గుంటలు లేని రైతు రోడ్లుగా చేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. అలాగే ఏ కార్యకర్తకి ఈ ప్రభుత్వంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా అలాగే ప్రతి ఒక్క ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందుకు వెళ్ళాలనే లక్ష్యంతో ఆయన ప్రతిరోజు ప్రజల్లోనే ఉంటూ నెల్లూరు రూరల్ అభివృద్ధి శరవేగంగా జరిగే విధంగా ఆయన ముందుకెళ్తున్నారు.
సో మొత్తానికి చాలామంది అంటే మనం తీసుకున్నటువంటి వాయిస్లో చాలామంది స్వతహాగా ముందుకు వచ్చి వాయిస్లు ఇచ్చారు మనకు. నెల్లూరులో రూరల్ నియోజకవర్గం డైకస్ రోడ్ సమీపంలో మనం వాయిస్లు తీసుకోవడం జరిగింది. అందరూ కూడా సంతృప్తికరంగా ఉన్నారు. ఏదైతే ప్రధానంగా ఏంటంటే ఇసుక ఉచితంగా ఇవ్వడం వల్ల పనులు దొరికాయి, అలాగే ఆటో వాళ్ళకు కూడా పనులు దొరికాయని చెప్పి చెప్తున్నారు. ఏదైతే గుంతలమయంగా ఇటీవల కాలంలో వర్షాలు కూడా ఎక్కువగా పడ్డాయి కాబట్టి రోడ్లు గుంతలమయంగా మారడం, ఇవన్నీ కూడా సాధ్యమైనంత వరకు తొందరగా క్లియర్ చేయడం, అన్నిటి కూడా ప్యాచ్ వర్క్లు కూడా జరుగుతున్న నేపథ్యంలో ఇటు ఆటో వాళ్ళు కూడా హ్యాపీగానే ఉన్నారు. పదివేలు గతంలో ఇచ్చినా కూడా అవి ఆ గుంతల రోడ్లలో పడి ఆ డబ్బులు దానికే అయిపోయినాయి. దానికి మించి ఏదైతే డబ్బులు ఇచ్చారో దానికి మించి కేసులు రాశారు. ప్రధానంగా తీసుకుంటే ఆ కేసులు రాయడం వల్ల చాలా ఇబ్బంది పడినటువంటి సందర్భం. కానీ ఇప్పుడైతే మాకు కేసులు ఆ విధంగా రాయట్లేదు కాబట్టి ఇబ్బంది లేదు. ఆ పదివేలు దానికి సరిపోద్దని చెప్పి చేసుకున్నా కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే దాంతో ఆటో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇక సాధారణమైనటువంటి వ్యక్తులు అయితే కొంతమంది అయితే ఇళ్ళ విషయం ప్రస్తావించడం జరిగింది, ఇల్లు ఇస్తే బాగుంటుందని. మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో దీంట్లో సగభాగం ఇప్పటికే ఆరులో మూడు అమలు చేసినటువంటి నేపథ్యంలో ఈ మూడు కూడా చాలా బాగున్నాయి. వృద్ధాప్య పింఛన్ కావచ్చు, అలాగే తీసుకుంటే ఉచిత ఇసుక కావచ్చు, ఇవన్నీ కూడా మాకు చాలా మద్యం ధరలు కూడా తగ్గాయి. మరి దీని గురించి అయితే ఎవరు మాట్లాడలేదు, కానీ మద్యం ధరలు తగ్గాయని చెప్పి కూడా మనకు తెలుసు కదా. సో ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి, మాకైతే బాగానే ఉంది. ఇంకా ప్రధానంగా తీసుకుంటే రూరల్ నియోజకవర్గంలో రూరల్ MLA kotamreddy sridhar reddy ఆయన అద్భుతంగా అంటే మా సమస్యలు ఆయన సమస్యలుగా పట్టించుకుంటారు కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా ఆయన ముందుకు వచ్చి చేస్తూ ఉన్నారు కాబట్టి మాకు హ్యాట్రిక్ కాదు, రానున్న రోజుల్లో కూడా ఆయన్నే గెలిపించుకుంటాము. లేదంటే ఆయన ఎవరికి ఓటు వేయమంటే వాళ్ళకి ఓటు వేసి గెలిపించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా మాకు రూరల్ నియోజకవర్గంలో Kotamreddy Sridhar Reddy number one M L A, ఆయన ఆయన కంటిన్యూ అవుతారు. ఆ విధంగా ఉంది పరిస్థితి. ఆయన మా సమస్యలను తన సమస్యలుగా పట్టించుకుంటారు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి తీసుకుంటే కూటమి ప్రభుత్వ పాలన పట్ల ప్రజలు సంతృప్తిగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, సాస్ టీవీ, నెల్లూరు.